అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఈ ప్రాబ్లం చాలామంది సఫర్ అవుతున్నారు ఈ రోజుల్లో. ఒకప్పుడు ఈ డయాబెటిక్ న్యూరోపతి అంటారు. అంటే డయాబెటీస్కి మందులు వాడుతూ వాడుతూ ఉంటే అది కాస్త లోపల ఉండి మన బ్లడ్ వెజల్ మీద, నరువు మీద ఉండేటువంటి మైలిన్ షీత్ని తినేస్తే దాంతో ఈ మంటలు ప్లస్ తిమ్మిర్లు ఇవన్నీ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. దాన్ని డయాబెటిక్ న్యూరోపతి అనేవాళ్ళు. కానీ B12 deficiency దానివల్ల కూడా వస్తుంది. Vitamin B6 deficiency, vitamin E deficiency, అలాగే విటమిన్ డి తక్కువైనా కానీ నరాలు లాగడం మొదలవుతాయి, తిమ్మిర్లు మొదలవుతూ ఉంటాయి. మీరు వాడేటువంటి కొన్ని రకాల స్టెరాయిడ్ మెడికేషన్ అంటే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి, అలాగే ఈ రోజుల్లో బాగా ఈ కొలెస్ట్రాల్ వాడుతున్నారు, యాంటీ కొలెస్ట్రాల్ డ్రగ్స్. వీటన్నింటి వల్ల మనకు ఈ నర్వ్స్ అనేటివి ఇరిటేట్ అయిపోయి ఇన్ఫ్లమేషన్ అవుతాయి. దానివల్ల ఈ నరాలు తిమ్మిర్లు ఎక్కడాలు, మంటలు మండడాలు ఇవన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. దీనికి మనం కొన్ని రెమెడీస్ చెప్పున్నాం ఆల్రెడీ, కొన్ని వాడుకోమని చెప్పాం. ఈరోజు ఇంకో రెమెడీ. దీనికి మనకు కావాల్సింది రెండు పదార్థాలు కావాలి. ఒకటి వేప చెక్క, ఓకే, వేప బెరడు పైన, చెక్క కాదు, వేప బెరడు పైన ఉండేటువంటి ఎండిపోయింది అటువంటి వేప బెరడు, వేప చెక్క బెరడు తీసుకోవాలి. అది దానికి మనకు కావాల్సింది అశ్వగంధ కావాలి. అశ్వగంధ కొమ్ములు దొరుకుతాయి, తెల్ల అయినా పర్లేదు ఎర్ర అయినా పర్లేదు. దాంట్లో మేల్ అండ్ ఫీమేల్ అని చెప్పి రెండు ఉంటాయి. ఓకే, సో తెల్ల యూజువల్గా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ అశ్వగంధ చెక్క దుంపలాగా దొరుకుతుంది, దాన్ని తీసుకోండి. దాంతోపాటు వేప చెక్క తీసుకోండి. ఈ అశ్వగంధలో విటానోలిడ్ ఏ అలాగే విటాఫెరిన్ ఏ అని చెప్పి రెండు కెమికల్ సబ్స్టెన్సెస్ ఉంటాయండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. నర్వస్ సిస్టాన్ని యాక్టివేట్ చేయడంలో ఇవి అద్భుతంగా పనిచేస్తాయి నిజం చెప్పాలంటే. అందుకే ఈ జెంట్స్లో ఈడీ ప్రాబ్లం అంటారు, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు చూసారా. ఇటువంటి సెక్సువల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా అశ్వగంధని బాగా వాడమని చెప్తారు. బయట దొరికేటువంటి అన్ని మెడిసిన్స్లో నర్వ్స్కి సంబంధించినటువంటి ఏ మెడిసిన్ తీసుకున్నా దాంట్లో దీని ఇంగ్రీడియంట్, ఈ కాన్స్టిట్యూయెంట్ విథానోలిడిన్ ఏ ఉంటుంది మెయిన్, అది డైరెక్ట్గా దాన్ని స్టిమ్యులేట్ చేయడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మనకు ఈ వేప చెక్కలో అజడిన్ ఉంటుంది, అదొక ఆల్కలాయిడ్. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. వేప చెక్కని మీరు జస్ట్ వేప చెక్కని కాస్త నూరేసి లేదా వేప ఆకుని నూరేసి దాన్ని పేస్ట్ పెడితే కూడా మనకు నరాలకు సంబంధించిన ప్రాబ్లం తగ్గుతాయని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. సో ఈ వేప చెక్కలో అజైడిన్ ఉంటుంది. మనం ఏం చేయాలంటే వేప చెక్కని ప్లస్ ఈ అశ్వగంధ చెక్కని రెండింటిని ఈక్వల్గా తీసుకోవాలి. ఈక్వల్గా తీసుకొని దాన్ని పౌడర్ చేయాలి, దంచాలి, గుర్తుపెట్టుకోండి. దాన్ని మిక్సీలో వేస్తే లాభం లేదు, మిక్సీలో వేస్తే తిండి అవుతుంది. మీరు చేత్తో దంచి దాన్ని వస్త్రఘాళితం చేయాలి అంటాం. అంటే ఆ పౌడర్ని ఒక పల్చటి బట్టలో వేసి ఇలా జల్లి పట్టిస్తే మెత్తటి పౌడర్ వచ్చేస్తుంది. మళ్ళీ ఈ మిగిలిపోయిన దాన్ని మళ్ళీ వేసి మళ్ళీ దంచాలి. ఇలా చేసి ఆ వచ్చేటువంటి మెత్తటి పౌడర్ని మీరు ఒక గాజు బాటిల్లో పెట్టుకోవాలి. పెట్టుకొని పొద్దున సాయంత్రం ప్రాబ్లం సివియర్ ఉంటే మధ్యాహ్నం కూడా ఫుడ్ తినడానికి గంట ముందు లేదా ఫుడ్ తిన్న తర్వాత 2 అవర్స్ తర్వాత, పొద్దునైతే ఎంటీ స్టమక్ పరగడుపున తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పౌడర్ తీసుకొని వేడి నీళ్లతో తాగాలి. వేడి నీళ్ళ అనుపానమే చేయాలి. చేస్తే మీకు 3 నుంచి 6 వారాల్లో మీ కాళ్ళు చేతులు తిమ్మిళ్ళెక్కడం, అలాగే మంటలు మండడం మాయమైపోతాయి. నిజంగా అది డయాబెటిక్ న్యూరోపతి అయినా, డయాబెటిక్ న్యూరోపతి ఏంటంటే ఈ వాడుతూ ఉంటే మెయింటైన్ చేయొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది. మిగతా మనం చెప్పాం, చాలా కారణాలు చెప్పాం. అటువంటి కారణాలకు సంబంధించింది అయితే మాత్రం క్లియర్ అయిపోతుంది, ఎందుకంటే జస్ట్ ఇన్ఫ్లమేషన్ మాత్రమే. కానీ డయాబెటిక్ న్యూరోపతిలో ఆ నరువు మీద ఉండే లేయర్ డ్యామేజ్ అయిపోయింది, ఇంకా కొత్తగా రాదు. కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే న్యూరోపతి డయాగ్నోస్ అయిన వాళ్ళైతే ప్రతిరోజు వాడుతూనే ఉండాలి ఇంకా జీవితాంతం. అలా కాకుండా మిగతా ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళైతే దీంతో క్లియర్ అయిపోద్ది. మీరు ఒక డయాగ్నోస్టిక్ టెస్ట్ లాగా కూడా పనిచేస్తుంది ఇది. ఒకవేళ మీకు అది వచ్చింది డయాబెటిక్ న్యూరోపతి అయితే అది ఎప్పటికి 3 వారాల తర్వాత కూడా తగ్గదు, ఇంకా అలాగే ఉంటుంది. దాన్ని వాడినప్పుడు ఆ రోజు బాగుంటుంది, నెక్స్ట్ డే మళ్ళీ వస్తూ ఉంటుంది. కానీ వేరే వల్ల వచ్చింది అయితే ఒక వారం 10 రోజుల్లోనే క్లియర్ అయిపోతూ ఉంటుంది కదా. వాడి చూడండి మిత్రులారా, నేను చేసి ఈ నొప్పుల నుంచి ప్లస్ తిమ్మెల నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను. చిన్న చిన్న రెమెడీస్తోనే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ చెక్ పెట్టవచ్చు, కాదంటారా? మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.